హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ మసాలా కర్రీ చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది. నేను చెప్పే విధంగా చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. చపాతీ, రోటీ, పుల్కా, బిర్యానీలోకి ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకోవాలి. బాండి హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు కప్పుల ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. ఇవి సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇవి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇవి వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఈ విధంగా వేగిన తర్వాత ఇవి ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇవి చల్లారేలోపు ఒక కప్పు టమాటా ముక్కలు తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్ తీసుకొని టమాటా ముక్కలు వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వేయించిన ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత టూ స్పూన్ పల్లీలు, ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. కమ్మటి పెరుగు తీసుకోవాలండి. పెరుగు వేసుకొని ఇది మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వన్ స్పూన్ మిరియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి, మరాఠీ మొగ్గ తీసుకోవాలి. బిర్యానీ ఆకు ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మిగిలిన ఆయిల్ వచ్చేసి అదే బండితో సహా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవన్నీ అందులో వేసుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకున్న తర్వాత ఆ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకున్న టమాటా ప్యూరీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలి. ఇది ఇలా మగ్గిన తర్వాత మనం మిక్సీ వేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సిమ్లో పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి కలుపుకొని స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి స్పైసెస్ యాడ్ చేద్దాం. టూ స్పూన్ ధనియాల పౌడర్, వన్ స్పూన్ జీలకర్ర powder, two spoon Kashmiri chilli powder, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ పౌడర్ లేకపోతే నార్మల్ కారమైనా యూజ్ చేసుకోవచ్చు. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వచ్చేసి కారం తక్కువగా ఉంటుందండి. చూడడానికి కూడా కొంచెం కలర్ఫుల్గా కనబడుతుంది. రెస్టారెంట్లో కర్రీ వచ్చేసి ఏ కలర్లో ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను one and half glass water పోస్తున్నాను. ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడకనిచ్చుకోవాలి. ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు దీంట్లోకి పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. రెండు మూడు పన్నీర్ పీసెస్ పక్కన పెట్టేసుకొని వేసుకోవాలండి. నాలుగైదు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. వన్ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి టూ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు ఉడకనివ్వద్దు, పన్నీర్ పీసెస్ వచ్చేసి గట్టి పడతాయి. టూ మినిట్స్ సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత టూ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ లేకపోతే మీగడ వేసుకోవచ్చు, మీగడ కూడా లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు పన్నీర్ పీసెస్ పక్కన పెట్టుకునేవి ఇలా చేతితోటి మెదుపుకొని వేసుకోవాలి. ఒక కప్పు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Restaurant style paneer masala curry ready అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నిత్యా నేచర్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే.